ఎవరు నువ్వు? స్నేహితుడువా, సహచరుడువా? ఎవరు నువ్వు? అంబాడుతూ అంబాడుతూ నీ సంకనెక్కిన జ్ఞాపకం ఉంది. నీ చిటికెన వేలు పట్టుకుని తడబడుతూ నడిచిన యాదికున్నది. రాజ్దూత్పై రయ్యిన తిరిగిన రోజులు గుర్తున్నాయి. నా బతుకు పుస్తకంలోని మొదటి పేజీల్లో నీ పాదముద్రల తడి ఇప్పటికీ సజీవంగానే ఉంది. నా బతుకు పుస్తకంలోని మొదటి పేజీల్లో నీ పాదముద్రల తడి ఇప్పటికీ సజీవంగానే ఉంది. నువ్వెప్పుడూ మనసులో ఏ మాట ఉంచుకోలేదు. నువ్వెప్పుడూ మనసులో ఏ మాట ఉంచుకోలేదు. బతుకులో ఏ మూటా దాచుకోలేదు. ఏమీ దోచుకోలేదు, ఆత్మీయుల మనసుల్ని తప్ప. చిన్న చిన్న సంతోషాలకే చిందులేశావు. పెద్ద పెద్ద విషయాల్ని ఎడంకాలితో తన్నేశావు. చిన్న చిన్న సంతోషాలకే చిందులేశావు. పెద్ద పెద్ద విషయాల్ని ఎడంకాలితో తన్నేశావు. నీకేమో జమా ఖర్చులు, అప్పులు, లాభాలు లెక్కలేవీ తెలీదు. నువ్వు దేన్ని లెక్క చేయలేదు. మంచితనం, అమాయకత్వం, నిస్వార్థం, నిరాడంబరలతకు నీడలేని చోట నిలబడలేకపోయావు. కొత్త చిరునామా వెతుక్కుంటూ వెళ్ళిపోయావు. ఇంతకు నాకు నువ్వెవరివి? హితుడివా, సన్నిహితుడివా? ఆగాగు, నా కన్నీళ్ళని చెప్తాను. ఆగాగు, నా కన్నీళ్ళని అడిగి చెప్తాను. కరోనా రక్కసికి బలైపోయిన మేనమామ మంగారి రామచంద్రన్ స్మృతిలో. ఎవరు నువ్వు?